హలో మిత్రులారా, welcome to voice of Charvaka. ఈరోజు మనం చర్చించబోయే అంశం, మన విద్యావంతులు వివేకం కలిగి ఉన్నవారేనా అనే టాపిక్ మీద ఒక చిన్న అంశం మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఈ ఈ యొక్క అంశంలోని విషయం ఏమిటంటే, మన విద్యావంతులు, మన చుట్టూ ఉన్నటువంటి మేధావులు లేదా విద్యావంతులు, బాగా చదువుకున్న వాళ్ళని అని చెప్పుకుంటున్న వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, ఆ చదువు మీద ఉద్యోగాలు చేసుకుంటూ జీవనం గడుపుతున్న వాళ్ళు ఎవరైతే మన చుట్టూ ఉన్నారో వాళ్ళు వివేకం కలిగి ఉన్నవారేనా అనేది ఇక్కడ సమస్య. అది ఇక్కడ సమస్య. ఎందుకు అంటున్నామంటే ఈ మాటనే, వివేకం కలిగి ఉన్నారా లేదా అనేది ఎందుకు అంటున్నామంటే, వాస్తవంగా చూసినప్పుడు వివేకం కలిగి లేరనే చెప్పాలి. వివేకం కానీ ఇంగితం కానీ కలిగి లేరనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళే కావచ్చు, బాగా చదువుకున్న వాళ్ళు, బాగా ఆ చదువు మీద ఉద్యోగం చేస్తూ, ఆ చదువుతో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ, లేకపోతే పెద్ద పెద్ద క్యాడర్లో ఉంటూ, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇంకా రకరకాలటువంటి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ లక్ష లక్షలు సంపాదించుకుంటున్న వాళ్ళు కానివ్వండి, వీళ్ళంతా కూడా ఓకే చదివారు, దాని మీద ఒక ఉద్యోగం చేస్తున్నారు, దాంతో జీవనం గడుపుతున్నారు, సరే అంతవరకు బాగానే ఉంది, అక్కడ మనకు వచ్చిన సమస్య లేదు. ముఖ్యంగా సామాజికంగా వచ్చిన సమస్య ఏమిటంటే, వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళే, ఆ చదువులో బాగా రాణించిన వాళ్ళే, కానీ వాళ్ళ వాళ్ళ సంకుచితమైనటువంటి నమ్మకాల్లోకి వచ్చే సమయానికి అక్కడ బందీలైపోతున్నారు, బానిసలైపోతున్నారు, అక్కడ బెండ్ అవుతున్నారు. ఎలా బెండ్ అవుతున్నారు? తరాలుగా వస్తున్నటువంటి తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి నమ్మకాలు కనుక వాటిని వదులుకోలేక, వాటిని వదులుకునేటువంటి సాహసం చేయక, ధైర్యం చేయక, వాళ్ళ చదివిన చదువుకి సరైన న్యాయం కూడా చేయలేక అలా మగ్గిపోతున్నారు. ఇంకా కొంతమంది వాళ్ళ మతాన్ని ఖచ్చితంగా ప్రమోట్ చేసుకోవాలనేటువంటి మూఢత్వంతో, లేకపోతే అతి తెలివితో వాళ్ళ చదువును కూడా పక్కన పెట్టి వాళ్ళ మతంలోనే ఇంకేదో ఉందనుకునే ఆ మూఢత్వాన్ని అతి తెలివితో ప్రదర్శించి, ఆ అతి తెలివితో ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా అలవోకగా లాజిక్ పరంగా మాట్లాడేయచ్చు అని చెప్పేసి మాట్లాడి దాన్ని ఏదో బలంగా ప్రమోట్ చేయాలని చూస్తూ ఉండేవాళ్ళు మరో రకం. ఇక్కడ రెండు కోణాల్లో రెండు రకాలుగా చదువుకున్న వాళ్ళు, విద్యావంతుల్లో వ్యక్తులు ఉన్నారు. ఒకటి, తాత ముత్తాతల నుంచి తరాలుగా వస్తున్నటువంటి నమ్మకాల్ని వదులుకునే సాహసం చెయ్యలేక వాటిని పాటిస్తూ ఉన్న వాళ్ళు ఒకరైతే, ఒక రకం అయితే, రెండవ రకం వాళ్ళు వాళ్ళ అతి తెలివిని ఉపయోగించి, వాళ్ళకున్న తెలివి కాకుండా అతి తెలివిని ఉపయోగించి వాళ్ళ మతాన్ని ఎలాగైనా ప్రమోట్ చేయాలని చెప్పేసి, లేకపోతే వాళ్ళ నమ్మకాల్లో ఉన్నటువంటి అజ్ఞానాన్ని జ్ఞానంగా చూపించాలని చేసే ప్రయత్నం కానివ్వండి, ఇలా చేసేవాళ్ళు రెండో రకం. ఈ రెండో రకం వాళ్ళు చాలా ప్రమాదకరం. మొదటి రకం వాళ్ళు వాళ్ళలో ఆలోచన పెరిగితే, వాళ్ళలో వివేకం పెరిగితే, వాళ్లకు ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది మూఢత్వం, దీనివల్ల ప్రయోజనం లేదు, దీనివల్ల మనం సాధించింది ఏమీ లేదు, మన స్వశక్తితోటే మన సంకల్పంతో మనం అంతా సాధించాము అని వాళ్ళలో ఆలోచన ఏదైతే కలుగుతుందో, కలిగిన మరుక్షణం వెంబటే ఆ నమ్మకాల నుంచి బయటపడతారు. తాత ముత్తాతల నుంచి తరాలుగా వస్తున్న నమ్మకాలు వదిలేసుకొని హేతుబద్ధమైనటువంటి జీవనాన్ని గడిపేందుకు వాళ్ళలో అవకాశం ఉంటుంది. ఇక రెండో కోణం వాళ్ళు, రెండో రకం వాళ్ళు, వీళ్ళలో అవకాశం ఉండదు. వాళ్ళకు తెలుసు, వాళ్ళకు మనం నమ్మేటివన్నీ తప్పని తెలుసు, మన నమ్మకాల్లో నిజం లేదని తెలుసు, కేవలం మనం నమ్ముతున్నామని తెలుసు. కానీ దాని ద్వారా ఏదో ఒక లబ్ధి పొందడం అనేది వాళ్ళల్లో ఉంది కాబట్టే దాన్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో దాన్ని ఎలాగైనా ప్రచారం చేయాలని చెప్పేసి చెప్పుకొని, లేకపోతే వీళ్ళ చదువుని దానికేదో అప్లై చేసుకొని, ఆ నమ్మకాలకు అప్లై చేసుకొని, ఆ నమ్మకాల్లోనే ఇంకేదో విజ్ఞానం ఉందని, సైన్స్ ఉందని, మన తాత ముత్తాతలు చెప్పిన వాటిలలో సైన్స్ ఉందని చెప్తూ దానికేదో మసిపూసి మారేడుకాయ అనే సందంలో ఏదో మాట్లాడుతూ, ఏదో రాస్తూ, ఏవేవో వ్యాసాలు రాస్తూ, పుస్తకాలు రాస్తూ ఉంటారు. మరి శాస్త్రీయంగా వాటిని నిరూపిస్తారా అంటే అదేవి నిరూపించరు. కేవలం ఉంది, మా దాంట్లో విజ్ఞానం ఉంది, మా దాంట్లో సైన్స్ ఉంది అని చెప్పుకుంటారు. చెప్పిన దాన్ని నిరూపిస్తారంటే నిరూపించడం అనేది ఇంతవరకు ఎవరు చేయలేదు, చేయలేరు కూడా. ఎందుకు చేయలేరు? ఏదైనా ఉంటే దాన్ని ఎలాగైనా నిరూపించవచ్చు. మనం ఇంతకుముందే చెప్పుకున్నట్టుగా ఏదైనా ఉంటే దాన్ని ఎలాగైనా నిరూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏమీ లేనప్పుడు అసలు నిరూపించుకోవాలన్న అవకాశం కానీ, నిరూపించుకోగలమనే సత్తా కానీ మనలో ఉండదు.
నిరూపించుకోవాలి అంటే, నిరూపించాలి అంటే ఖచ్చితంగా దాంట్లో ఏదో ఒకటి ఉండాలి. ఏదో ఒకటి భౌతికంగా ఉండి తీరాలి. భౌతికంగా ఏది లేకున్నా ఏమి నిరూపించడానికి అవకాశం లేదు. ఎందుకు ఉండదంటే భౌతికంగా ఉండేదే మనకి ఆధారంగా ఉంది కాబట్టి భౌతికంగా ఉన్న విషయాల గురించే మనం ఎక్కువగా మాట్లాడడానికి, ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భౌతికంగా లేని వాటి గురించి మనం ఏం మాట్లాడినా, ఏం చేసినా కేవలం మాటలుగానే మిగిలిపోతాయి కానీ రుజువులుగా అంటూ మిగిలిపోవు. కాబట్టి అది వాళ్ళకు కూడా తెలుసు. తెలిసినప్పటికీ అతి తెలివిని ప్రదర్శించి వాళ్ళ ఇంగితాన్ని, వివేకాన్ని చంపేసి దాని ద్వారా ఏదో లబ్ధి పొందే వీలుండటం వల్ల వాళ్ళు ఏదో బాగా చదువుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు చెప్పేది నిజమై ఉంటుంది. బాగా చదువుకున్న వాళ్ళే చెప్తున్నారు, సైంటిస్టులే నమ్ముతున్నారు, శాస్త్రవేత్తలే నమ్ముతున్నారు, పెద్ద పెద్ద డాక్టర్లే నమ్మకాలు నమ్ముతున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, కలెక్టర్ లాంటి వాళ్ళే నమ్మకాలు నమ్ముతున్నారు, వాళ్ళకంటే మనకు ఎక్కువ తెలుసా అని సాధారణ ప్రజలు అనుకుంటారు వాళ్ళని చూసి. నిజానికి వాళ్ళు హేతుబద్ధంగా ఆలోచించడం అనేది చేయటం లేదు. వాళ్ళకు తెలుసు మనం నమ్మేది తప్పు, మన నమ్మకాల్లో తప్పు ఉంది అనేది వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళు దాన్ని బయటికి చెప్పరు. దాన్ని ఎలాగో ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి చెప్పరు. ఎందుకంటే వాళ్ళకు వెనుక నుంచి ఒక సపోర్ట్ ఉంది, వాళ్ళకి వెనుక నుంచి ఒక విధమైనటువంటి సపోర్ట్ ఉంది. ఆ సపోర్ట్ ఆధారంగా ఆ యొక్క వాళ్ళు ఏదైతే ప్రచారం చేయాలని అనుకున్నారో మత నమ్మకాలని, వాటిని ఎట్టు చేసైనా ఏ విధంగా ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వీళ్ళే చాలా ప్రమాదకరం. వీళ్ళే చాలా ప్రమాదకరం. మొదటి వాళ్ళు ఎలాగైనా మారడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కేవలం ఆ నమ్మకాల నుంచి బయటపడే సాహసం చెయ్యలేక ఉన్నారే తప్ప, వాళ్ళకు కొంచెం అవకాశం చిక్కితే వాళ్ళ విద్యని, వాళ్ళ యొక్క వివేకాన్ని ఉపయోగించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఆ గుడి నమ్మకాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రెండో రకం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి తెలిసినప్పటికీ కూడా బయటికి రారు. వాళ్ళకి తెలుసు వాళ్ళు నమ్మేటి అనేది తప్పని తెలుసు, దీనివల్ల ఏమి ఉపయోగం లేదని తెలుసు, మత నమ్మకాల్లో ఏ ప్రయోజనం లేదని తెలుసు. కానీ ఒక సమాజాన్ని మోసం చేసేటువంటి మెంటాలిటీతో, సమాజాన్ని మోసం చేసి ఆ మోసపూరితమైన విధానాలతో పబ్బం గడుపుకోవాలని చూసే ఆలోచనతో వాళ్ళు ఏదో విధంగా దాన్ని ప్రమోట్ చేయాలని చూడటం, లేకపోతే మేము సైంటిస్టులం కాబట్టి, లేకపోతే మేము పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళం, బాగా చదువుకున్నాం కాబట్టి, విద్యావంతులం కాబట్టి, మేము ఏది చెప్పినా నమ్మే అవకాశం సమాజంలో ఉంది కాబట్టి అనే ధోరణిలో కథం వాళ్ళు దాన్ని విచ్చలవిడిగా ప్రమోట్ చేయడానికి, ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉంటారు. సాధారణ ప్రజలు ఇక్కడ ఏం చేయాలంటే వాళ్ళని ఖచ్చితంగా క్వశ్చన్ చేయాల్సి ఉంటుంది, ప్రశ్నించాల్సి ఉంటుంది. ఏ విధంగా? నువ్వు చెప్తున్న దాంట్లో నిజమెంత, నువ్వు చెప్తున్న దాంట్లో నిజమెంత? వాడు దానికి ఏదో మసిపూసి మారేడుకాయ చేయాలని చూస్తూ ఉంటాడు మళ్ళీ. కానీ దాన్ని ఎలా నిరూపిస్తావు? నువ్వు నిరూపించు, సమాజం సాక్షిగా పబ్లిక్లో నిరూపించు దాన్ని అని నిలదీసి క్వశ్చన్ చేయాల్సిన అవసరం సాధారణ ప్రజల్లో ఉంది. అప్పుడు మాత్రమే ఈ విద్యావంతుల ముసుగులో వచ్చి ప్రచారం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బండారం బయటపడుతుంది. అలా చేయకుండా వాడు బాగా చదువుకున్నవాడు, వాడు బాగా లండన్లో చదివి వచ్చాడు, అమెరికాలో చదివి వచ్చాడు కాబట్టి వాడు నమ్ముతున్నాడు కదా, వాడు నమ్ముతున్నాడు కాబట్టి నిజమేనేమో అనే భ్రమలో ఉండకూడదు. వాడు నమ్ముతున్నాడు కాబట్టి నిజం కాదు, వాడికి తెలుసు ఆ నమ్మకం తప్పని. కానీ బయటికి చెప్పకుండా మసిపూసి మారేడుకాయ చేస్తూ ఏవో కొత్త రంగులు పులుముతూ ఆ నమ్మకాన్ని ఇంకొంచెం కొత్తగా తయారు చేయాలని చూస్తున్నాడే తప్ప వాడికి ఏమి వాడికి అది తప్పని తెలుసు. బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు కాబట్టి, ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు కాబట్టి బాగా చదువుకున్నవాడు కాబట్టి వాడు చెప్తున్నాడు కాబట్టి నిజం అనే భ్రమలో ఉండకూడదు. ఇంగ్లీష్ అనేది ఏమిటి? భాష మాత్రమే. మన తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ, ఉర్దూ ఈ భాషలు ఎలాగో ఇంగ్లీష్ కూడా భాష అలాగే, భాష మాత్రమే. అది కూడా అదేదో పెద్ద ఊడిపడలేదు, ఎక్కడి నుంచో ఊడొచ్చింది కూడా కాదు. కేవలం అదొక లాంగ్వేజ్. ఆ లాంగ్వేజ్ నేర్చుకున్నారు, ఆ లాంగ్వేజ్ని బాగా నేర్చుకున్నారు, దాంట్లో మాట్లాడుతున్నాడు వాడు వాడి మతాన్ని. అంత మాత్రాన వాడు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు కాబట్టి, మనకు తెలియని పదాల్లో మాట్లాడుతున్నాడు కాబట్టి వాడి మతం నిజమని నమ్మడానికి, లేకపోతే వాడి నమ్మకాలు నమ్మటం నిజమని నమ్మటానికి ఏ విధమైనటువంటి అవకాశం లేదు. బాగా గుర్తుపెట్టుకోండి. బాగా చదువుకున్నవాడు వచ్చిన వాడు చెప్తున్నాడు కాబట్టి వాడు నిజమేనేమో, వాడికంటే మనకి ఎక్కువ తెలుసా అనే భ్రమలో ఎప్పుడూ ఉండకండి. కేవలం ఎమ్మటే క్వశ్చన్ చేయండి. ఎలా క్వశ్చన్ చేయాలి? నువ్వు చెప్తున్న నమ్మకాన్ని నువ్వు నిరూపించాలి. ఎలా? పబ్లిక్లో నువ్వు చెప్తున్న నమ్మకాన్ని నువ్వు ఖచ్చితంగా ఇది నమ్మకం, ఇది నిజం అంటున్నావు కాబట్టి ఆ నిజం ఎలాగో నిరూపించండి, నిరూపించు అని నిలదీయాలి. నిలదీసినప్పుడు వాడు చదివిన చదువు ఎంత, వాడు మాట్లాడిన భాషా విధానం ఏ పాటిది, వాడి పురాణాలు, వాడి కథలు ఏ పాటివి అనేవి ఈజీగా బయటపడతాయి. ఈజీగా బయటపడతాయి. ఎలా బయటపడతాయి? అవి తప్పులు అని బయటపడతాయి. కాబట్టి ఇక్కడ సాధారణ ప్రజలు ఒక తెలివితో ఆలోచించాల్సిన అవసరం ఉంది. బాగా చదువుకున్నవాడు కాబట్టి వాడు అమెరికాలోనే 10 ఏళ్ళు ఉండొచ్చాడు, 20 ఏళ్ళు ఉండొచ్చాడు, వాడికంటే మనకి ఎక్కువ తెలుసా? వాడికంటే మీకే ఎక్కువ తెలుస్తుంది. ఎందుకంటే క్వశ్చన్ చేయటం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మీకు తెలుస్తుంది. వాడికి నిరూపించే అవకాశం లేదు కాబట్టి, వాడు చెప్తున్నవి కేవలం నమ్మకాలే కాబట్టి, ఆ నమ్మకాలు వాడు ఎలాగో నిరూపించలేడు కాబట్టి ఖచ్చితంగా వాడు దొరికిపోతాడు. ఖచ్చితంగా వాడు దొరికిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి బాగా చదువుకున్నవాడు కాబట్టి వాడు వివేకం అప్లై చేసుకుంటున్నాడు, వివేకవంతంగా ఉన్నాడు, ఇంగితం ఉపయోగిస్తున్నాడు అని చెప్పడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. వాడు ఎప్పటికీ అలా చేయడు. వాడు దానిపైన ఇంకేదో ఆశిస్తూ లబ్ధి పొందే ప్రయోజనం ఉంది కాబట్టి వాడు దాన్ని, అది గుడ్డి నమ్మకం అయినప్పటికీ కూడా వాడు చదువుకున్నవాడనే ఉద్దేశంతో చెప్తున్నాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అది నిజం కాదు. ప్రశ్నిస్తే, నిలదీసి ప్రశ్నిస్తే ఖచ్చితంగా ఆ బండారం అనేది ఖచ్చితంగా బయటపడుతుంది. కాబట్టి మిత్రులారా, అది చేయండి. సాధారణంగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలా చేయండి. అలా చేయటం వల్ల మీకు అసలు నిజం ఏంటనేది బయటపడుతుంది. బాగా చదువుకున్నవాడు చెప్తున్నాడు కదా అనే భ్రమలో, భ్రాంతిలో మాత్రం ఉండకండి. అది ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం కాదు. ఇది ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇది మిత్రులారా ఈ వీడియో యొక్క సారాంశం. మరోసారి మరో వీడియోలో కలుద్దాం. నమస్కారం.